హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన S V trends నుంచి షాప్ నెంబర్ అరవై ఆరు ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. సో S V trends అనగానే ఎప్పుడు అమ్ముకునే వాళ్ళకి, షాపులు వాళ్ళకి కలెక్షన్ షేర్ చేస్తూ ఉంటారు. రిటైల్ వీడియో అడుగుతూనే ఉన్నాం సిస్టర్ అని చెప్పి అంటూనే ఉన్నారండి. సో ఈ రోజు అయితే రిటైల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. అది కూడా చాలా మంచి మంచి కలెక్షన్స్ అనమాట. అండ్ మనకి అంటే ఆల్మోస్ట్ ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ పాపల నుంచి కొంచెం పెద్ద, అంటే పాపల్లో double X L, L, M, X L, పాపల్లో double XL వరకు మనకి వచ్చేసరికి palazzos, shararas and long frocks and crushed frocks, ఇలా మనకి చాలా మంచి మంచి కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి గరారాసు, అలానే మనకి top top and skirt model designs కూడా వీడియో అయితే సూపర్ ఉంటుందండి. మీకు నచ్చిన డ్రెస్సు, నచ్చిన డిజైన్, నచ్చిన సైజులో సింగిల్ కూడా తీసేసుకోవచ్చు. అసలు వీడియో మొత్తం రిటైల్ ప్రైజెస్ పెట్టేశాము, గమనించండి.
హాయ్ అండి, welcome to S V trends అండి. మన షాప్ పేరు వచ్చేసి S V Trends, shop number sixty six, Vaishnavi wholesale cloth market లో ఉంటుందండి. ఆపోజిట్ బెస్ట్ ప్రైస్, Guntur అండి. షాప్ నెంబర్ సిక్స్టీ సిక్స్ మనది ఏ బ్లాక్ లో ఫస్ట్ లైన్ లోనే ఉంటుందండి.
హ్మ్.
ఇవాళ వీడియో వచ్చేసి మనది రిటైల్ వీడియో అనమాట. అంటే సింగిల్ కూడా ఇస్తాము courier all over India.
రిటైల్ వీడియో. హ్మ్.
Single కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అనేది ఉంటుంది. మీకు కొరియర్ చార్జెస్ అనేది ఎక్స్ట్రా కలెక్షన్ వెయిట్ ని బట్టి ఉంటుందన్నమాట. ఇవాళ వీడియో అంతా ఆఫర్ కలెక్షన్ అనమాట.
ఓకే.
చాలా బెస్ట్ ఆఫర్ కలెక్షన్ తో మీ ముందుకైతే వచ్చేస్తున్నాము.
హ్మ్.
సూపర్ కలెక్షన్ అండి, ఎక్సలెంట్ గా ఉంటుంది. అంతా కూడా party wear collection for girls అన్నమాట.
ఓకే.
చాలా ఉంటుంది, బాగుంటుంది, ఎవ్వరు మిస్ అవ్వద్దు.
<clears throat>
మనకు సింగిల్ కూడా ఇస్తున్నాం కాబట్టి ఈ ఆఫర్ అందరూ అయితే యూజ్ చేసుకోండి. ఇది వచ్చేసి లేటెస్ట్ పార్టీ వేర్ ఐటమ్ అనమాట. ఇది బాంబే ఫ్రాక్. ఇలా మనకు బెల్ హ్యాండ్స్ వచ్చేస్తాయి, డబల్ బెల్ హ్యాండ్స్ వస్తుంది. మనకి ఇలా పెరల్స్ తోటి ఇక్కడంతా చూస్తుంటే అంతా మగ్గం వర్క్ అనమాట, హ్యాండ్ వర్క్ చాలా బాగుంటుంది. మనకి ఇదంతా కూడా షినాన్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది, అంతా క్రషింగ్ వస్తుంది.
చినాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఆ ఇక్కడంతా కూడా మనకి ఇలా బుట్టలాగా వచ్చేస్తుంది. లోపల can can linings, four linings అనేది ఇచ్చేస్తాడు.
ఓకే.
వేసుకుంటే మాత్రం చాలా బుట్టలాగా వస్తుందండి. పార్టీ వేర్ లుక్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
హ్మ్.
బ్రాండెడ్ కలెక్షన్ ఇదంతా కూడా. ఇది సైజ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ సైజ్ వస్తుంది, ట్వంటీ ఫోర్ నుంచి థర్టీ ఫోర్ వరకు వస్తుంది. అంటే మనకు ఫైవ్ ఇయర్స్ పాప నుంచి లెవెన్ ఇయర్స్ వరకు సరిపోతుంది అనమాట.
ఓకే. హ్మ్.
ఇది మనకి పైన అంతా యోక్ పార్ట్ మాత్రం కామన్ గానే వస్తుందండి, కింద అనేది కలర్ చేంజ్ అవుతుంది. ఇది ఇక్కడ టొమాటో రెడ్ కలర్ కి మనకి డార్క్ పాచి గ్రీన్ తో కలర్ కాంబినేషన్ వచ్చేసింది.
Okay.
నెక్స్ట్ వచ్చేసి మనకి టొమాటో రెడ్ ఇది ఇలాగే వస్తుంది. కింద వచ్చేసి మనకు బచ్చల పండు రంగు కలర్ వచ్చేస్తుంది, వైన్ కలర్ వచ్చేస్తుంది.
Wine colour. హ్మ్. వైన్ కలర్ వస్తుంది. ఫుల్ క్రష్ వస్తుంది.
Twenty two, twenty four, twenty six, twenty eight, thirty, thirty two అనమాట. ఇలా కలర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి.
ఓకే.
కలెక్షన్ అయితే సూపర్ ఉంటుందండి, ఎవరు మిస్ అవ్వద్దు. దీంట్లో మీకు ఎవరికైనా కావాలంటే బిగ్ సైజెస్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనం ఇస్తున్న ప్రైస్ కేవలం ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి.
Only eight hundred plus shipping extra.
Only eight hundred rupees. మరి షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇదే ఫ్రాక్ మీరు బయట తీసుకోవాలంటే మినిమం గా టూ థౌజండ్ రూపీస్ దాకా ఉంటుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు ఉంటుంది. మనం ఇది ఆఫర్ లో ఇస్తున్న price only eight hundred rupees.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి గాగ్రా స్టైల్ అనమాట. ఫార్షీ గాగ్రా అంటారు దీన్ని. ఇదంతా కూడా పార్టీవేర్ కలెక్షన్ అండి.
హ్మ్.
ఇది వచ్చేసి మనకు మ్యారేజెస్ సీజన్ కాబట్టి ఈ పార్టీవేర్ కలెక్షన్ అనేది కొత్తగా తెప్పించాము. చాలా బాగుంటుంది. అంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది.
హ్మ్.
ఇదంతా కూడా బెనారస్ క్లాత్, చాలా స్మూత్ గా ఉంటుంది. పార్టీవేర్ లుక్ వచ్చేసింది. దీనికి వచ్చేసి మనకి ఇలా హ్యాండ్ బ్యాగ్ ఇచ్చేస్తాడు. హ్యాండ్ బ్యాగ్ కూడా అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. చున్నీ వస్తుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అనేది ఇలా వచ్చేసింది. బార్డర్ కూడా ఉంటుందండి. చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇది కూడా మనకి ఫోర్ ఇయర్స్ పాప నుంచి లెవెన్ ఇయర్స్ వరకు అవైలబిలిటీలో ఉంది.
మనకి బ్యాక్ సైడ్ జిప్ కూడా వస్తుంది ఈజీగా.
ఆ బ్యాక్ సైడ్ జిప్ వస్తుంది, ఫ్రీగా ఉంటుంది. మనకి ఇలా పికాక్ బ్లూ కలర్ కి ఈ కలర్ కాంబినేషన్ అన్నమాట. చాలా బాగుంటుంది.
స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది.
స్కై బ్లూ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. ఫార్షీ లాచా స్టైల్ ఇంకా కూడా పార్టీవేర్ లుక్ చాలా బాగుంటుందండి.
న్యూ మోడల్ ఇవన్నీ కూడా.
ఇది వచ్చేసి మనం ఇస్తున్న ప్రైస్ కేవలం ఇది ఆఫర్ లో ఇస్తున్న ప్రైస్ అండి. Only eleven hundred rupees only only eleven hundred rupees.
Only eleven hundred rupees.
మనకి ఫైవ్ ఇయర్స్ బేబీ నుంచి up to ten years eleven years వరకు సరిపోతుంది అనమాట ఈ సైజెస్. ఇది వచ్చేసి థర్టీ సైజు. ఇది ఓపెన్ పిక్ వచ్చేసి ట్వంటీ ఫోర్ సైజు. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసింది మనకి.
Wine colour dark
చాలా బాగుంటుంది. మనకి హ్యాండ్ బ్యాగ్ కూడా వర్క్ వస్తుంది. పిల్లలకి ఏదైనా స్పెషల్ అట్రాక్షన్ లాగా కావాలి అనుకుంటే, కొంచెం పార్టీ వేర్ లుక్ ఉండాలి అనుకుంటే, ఈ సమ్మర్ లో కొంచెం మ్యారేజెస్ సీజన్ అలా ముస్లిమ్స్ అలా ఉంది కాబట్టి వాళ్ళ కోసం స్పెషల్ గా తెప్పించిన కలెక్షన్ అనమాట.
dark wine కలర్కి baby pink.
మనకి ఇలా హ్యాండ్ బ్యాగ్ వచ్చేసింది, చున్నీ కూడా ఉంటుంది. ఏదైనా సరే మనము ట్వంటీ ఫోర్ సైజ్ నుంచి థర్టీ టూ సైజెస్ దాకా కూడా ఒకటే కాస్ట్ ఉంది, ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్. ఇలా త్రీ Colours అనేవి సిక్స్ పీసెస్ వచ్చేస్తాయి బండిల్ కి.
Okay.
ఇలా కలర్స్ అనేది మళ్ళీ రిపీట్ అవుతాయి అనమాట.
Okay.
ఏదైనా కావాలి అంటే వెంటనే టిక్ చేసేసి నాకు వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి. తొందరగా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే సైజ్ కి వన్ వన్ పీసే వచ్చేస్తుంది మీకు. సైజ్ బట్టి కలర్ వచ్చేస్తుంది అనమాట. పర్టికులర్ గా ఇదే కలర్ కావాలి అంటే దొరకదండి.
Only thousand.
కొంచెం సైజ్ అటు ఇటు తీసుకోవాల్సి ఉంటుంది. ఫోర్ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ పాప నుంచి లెవెన్ ఇయర్స్ వరకు సరిపోతుంది ఇది.
Only eleven hundred rupees plus shipping extra పడుతుంది.
Only eleven hundred rupees.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
Next collection వచ్చేసి ఇది ఇది కూడా ఫార్షీలో లాచా స్టైల్ అనమాట. లేటెస్ట్ పార్టీవేర్ కలెక్షన్. ఇందాక మనం చూసిందేమో మన కింద బాటమ్ వచ్చేసి ఆపోజిట్ కలర్ లో వస్తుంది. ఇది వచ్చేసి సేమ్ వచ్చేస్తుంది.
Okay.
ఇదంతా కూడా అబ్జర్వ్ చేస్తే వర్క్ అండి, చాలా బాగుంటుంది. వర్క్ కానీ క్లాత్ కానీ క్వాలిటీ కానీ ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది మనకి. క్లాత్ కూడా చాలా హెవీ వర్క్ ఇచ్చేసేసాడు. మనకి ఇలా హ్యాండ్ బ్యాగ్ కూడా వస్తుంది. దీనికి హ్యాండ్ బ్యాగ్ అయితే వర్క్ రాదు. క్లాత్ వచ్చేసి బెనారస్ క్లాత్ లో వస్తుంది. చున్నీ అనేది వచ్చేస్తుంది.
Okay.
ఇది ట్వంటీ ఫోర్ నుంచి థర్టీ ఫోర్ దాకా వచ్చేస్తుంది. సేమ్ కలర్ వచ్చేసి మనకి ఓన్లీ థౌసండ్ రూపీస్. అంటే ఇది మనకి ఫైవ్ ఇయర్స్ పాప నుంచి లెవెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ వరకు సరిపోతుంది.
Only thousand.
Up to twenty four to thirty four వస్తుంది. మనకి ఇలా చూస్తున్నట్టయితే పిక్ ఇలా ఉంటుంది అనమాట. ఓపెన్ పిక్ చాలా బాగుంటుందండి.
Okay.
మనం పేరప్ చేసి పిల్లల్ని రెడీ చేసినట్లయితే. దీంట్లో ట్వంటీ సిక్స్ వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ వచ్చేస్తుంది.
దీనిలోనే
ఎక్సలెంట్ కలెక్షన్ అండి, ఎవరు అయితే మిస్ అవ్వద్దు. ఇవే మీకు షోరూమ్స్లలో మినిమం గా టూ థౌసండ్ రూపీస్ వరకు సేల్ చేస్తారండి. మనం ఇది ఆఫర్ లో ఇస్తున్న ప్రైస్, ఎవరు అయితే మిస్ అవ్వద్దు. వీడియో చూడగానే వెంటనే అయితే రియాక్ట్ అవ్వండి, ఎందుకంటే మనకి ఇది లిమిటెడ్ స్టాక్, లేటెస్ట్ కలెక్షన్ అనమాట. మనం ఇది మన రిటైల్ ప్రైస్, రిటైలర్స్ కూడా మనం ఈ కాస్ట్ లో ఇవ్వాలి అనే ఉద్దేశంతో మనం ఇస్తున్న ప్రైస్ అన్నమాట. ఇది మనం హోల్సేల్ లో ప్రైసెస్ ఇచ్చేస్తున్నాము. రిటైల్ సింగిల్ piece కూడా ఓన్లీ థౌజండ్ రూపీస్.
ఓన్లీ థౌజండ్ రూపీస్కి ఎవరో మిస్ అవ్వద్దు. ఈ ప్రైజెస్కి అయితే మీకు మార్కెట్లో దొరకవు.
ఇలా ఆపోజిట్ వస్తే కనుక లెవెన్ హండ్రెడ్.
ట్వంటీ సిక్స్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ లో ఈ ఈ కలర్ వస్తుంది.
Okay.
Twenty eight వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అన్నమాట.
Okay.
చాలా బాగుంటుంది. కలర్ గా ఉన్న పిల్లలకి ఇలాంటి డ్రెస్సెస్ వేసినట్లయితే పార్టీ వేర్ కలెక్షన్ అండి. సూపర్ కలెక్షన్ అండి. అసలు ఎవరు మిస్ అవ్వద్దు.
Only eleven hundred thousand rupees పడుతుంది ఇది.
మీకు ఇలా ఏ సైజ్ అయినా సరే twenty four to thirty four sizes వరకు కూడా ఏ సైజ్ అయినా కూడా మనము హోల్సేల్ ప్రైసెస్ కే ఇస్తున్నాము, ఓన్లీ థౌజండ్ రూపీస్.
ఏ సైజ్ అయినా కూడా ఒకటే ప్రైస్.
దీంట్లో ఇలా పెయిరప్ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది.
హ్మ్.
ట్వంటీ ఎయిట్ మళ్ళా కలర్ చేంజ్ అవుతుంది, థర్టీ వేరే కలర్ వచ్చేస్తుందండి. ఇలా ఇదంతా కూడా కొత్త లేటెస్ట్ కలెక్షన్.
బాటిల్ గ్రీన్ సైజ్‌కొచ్చి ఒక కలరే వస్తుంది.
సైజ్ కి ఒక్కొక్క కలర్ వచ్చేస్తుంది. లేటెస్ట్ కలెక్షన్ మీకోసం అని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్ గా ఇస్తున్న price only thousand rupees.
Next collection అండి.
Next మనకు పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి బిగ్ సైజెస్ లోకి వచ్చేసాము. ఇప్పటి వరకు స్మాల్ సైజెస్ చూపించాము, అంటే ఫైవ్ టు లెవెన్ ఇయర్స్ వరకు చూపించాము కదా.
హ్మ్.
ఇది వచ్చేసి ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ నుంచి వస్తుంది. Thirty six size mention చేస్తాడు.
Twelve to okay.
మీరు అబ్జర్వ్ చేసి ఉంటే ఇదంతా కూడా బాంబే కలెక్షన్ అండి. అంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది. మనకి ఇలా బెల్ట్ కూడా ఇస్తాడు. బెల్ట్ కూడా తీసేసుకోవచ్చు. బెల్ట్ కూడా అబ్జర్వ్ చేస్తే హ్యాండ్ work వస్తుంది.
Hip belt అనేది వస్తుంది. హ్మ్.
ఇదంతా ఇక్కత్ స్టైల్లో, పటోలాలో ఇక్కత్ స్టైల్ అన్నమాట. మనం వచ్చిన కస్టమైజేషన్ చేసిన ఫ్రాక్ లాగా ఉంటుంది.
ఇదంతా కూడా దుపట్టా వస్తుంది.
దుపట్టా కూడా చాలా పెద్ద దుపట్టా ఇచ్చేస్తాడండి, త్రీ మీటర్స్ తోటి. మనకు బార్డర్ కూడా వస్తుంది, పట్టు బార్డర్ తోటి.
హ్మ్.
లుక్ అయితే చాలా బాగుంటుంది. మీరు పెయిరప్ చేసినా కూడా పాపకు చాలా లుక్ ఉంటుంది.
ఓకే.
ఇలా ఉంటుంది. మనకు దీంట్లో thirty six, thirty eight, forty sizes వచ్చేస్తాయి.
అంటే ట్వెల్వ్ ఇయర్స్ నుంచి మీకు సైజ్ కూడా మెన్షన్ చేస్తున్నాం కాబట్టి చూసుకోవచ్చు.
ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ సైజెస్ వరకు వస్తుంది అనమాట. థర్టీ ఎయిట్ సైజ్ వచ్చేటప్పటికి ఈ కలర్ వస్తుందండి.
ఓకే.
చాలా బాగుంటుంది. మనకు సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉందండి. షాప్ ని విజిట్ చేయాలన్నా కూడా షాప్ ని వచ్చి విజిట్ చేయొచ్చు.
హ్మ్.
ఏదైనా సరే షాప్ కి మాత్రం వస్తుంటే కంపల్సరీగా స్క్రీన్ షాట్ మాత్రం కంపల్సరీ అండి. ఫస్ట్ మీరు స్క్రీన్ షాట్ చూపించాకే మేము ఐటమ్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాము. ఎందుకంటే మనం ఇది ఆఫర్స్ వీడియో అనమాట. మీకు స్క్రీన్ షాట్ చూపించిన వాళ్ళకి ఈ ఆఫర్ అనేది ఉంటుంది.
ఓకే.
మామూలుగా వచ్చినట్లయితే వాళ్ళ కాస్ట్ అనేది వేరుగా ఉంటుందండి. వీడియో చూసి వచ్చి స్క్రీన్ షాట్ చూపిస్తేనే మనము ఈ వీడియోలో చెప్పిన కాస్ట్ ఇస్తాము.
ఓకే.
అది మాత్రం డ్యామ్ షూర్ అండి. మనకి బార్డర్ కూడా వస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే. దుపట్టాకి బార్డర్ కూడా వస్తుంది.
చున్నీ కూడా బార్డర్ వస్తుంది, పెద్ద బార్డర్ వస్తుంది.
చున్నీ కూడా చాలా లెంగ్త్ వచ్చింది.
ఆ మనకు పట్టు బార్డర్ వస్తుంది. లంగా కూడా మనకు లోపల కూడా ఫోర్ లైనింగ్స్ ఇచ్చేస్తాడు.
హ్మ్.
ఇదంతా ఏంటంటే ఫోల్డింగ్ లో ఉండబట్టి మీకు ఇలా కనిపిస్తుండొచ్చు. మన can can net, cotton lining, మామూలు ఈ రేయాన్ సిల్క్ లైనింగ్ అన్ని వచ్చేస్తుంది.
okay. ఓకే.
చాలా బాగుంటుంది ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ.
పిల్లలకి వేస్తే కూడా చాలా బావుంటుంది ఇవన్నీ గూడా.
మనం ఇస్తున్న ప్రైస్ ఇది మాత్రం వచ్చేసి ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి.
Only eleven hundred.
Only eleven hundred rupees. మనం ట్వెల్వ్ ఇయర్స్ బేబీ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు సరిపోతుంది. Thirty six, thirty eight, forty, thirty eight size వచ్చేటప్పుడు ఈ కలర్ వచ్చిందండి.
హ్మ్.
ఫార్టీ వచ్చేటప్పటికి మళ్ళీ ఇదే కలర్ రిపీట్ అయింది. మనం ఇందాక థర్టీ సిక్స్ ఓపెన్ పిక్ చూపించాం కదా, ఇదే కలర్ వచ్చేస్తుంది.
హనీ కలర్ వస్తుంది.
ఎవరు అయితే మిస్ అవ్వద్దండి ఈ ఆఫర్ ని. Only eleven hundred rupees. ఇదే ఆఫర్ మనకి ఇదే కాస్ట్ లో వేరే మోడల్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు కలెక్షన్ వచ్చేసింది కాబట్టి వెంటనే వీడియో అయితే పెట్టేస్తుంది. థర్టీ ఫోర్ సైజ్ లో ఇది ఈ ప్యాటర్న్ కూడా మనం వచ్చేసి లెవెన్ హండ్రెడ్ రూపీస్ కి ఇచ్చేస్తున్నాము.
థర్టీ ఫోర్ సైజ్‌లో మనకి ఇది లెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
థర్టీ ఫోర్ సైజ్ అంటే ఇది thirteen years baby, twelve years baby నుంచి స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఇదంతా కూడా జార్జెట్ లో క్రషింగ్ వచ్చేసి మనకి ఇలా డాట్స్ లాగా ఇచ్చేస్తాడు.
ఓకే.
చాలా బాగుంటుందండి. పార్టీ వేర్ లో మనకి మంచి షైనింగ్, మంచి లుక్ అయితే ఉంటుంది.
హ్మ్.
మనకి ఇలా చూసుకున్నట్టయితే పైన నెక్ వర్క్ వచ్చేసి సింపుల్ గా హ్యాండ్ వర్క్ అండి ఇదంతా కూడా.
మామూలుగా చెమ్కీ వర్క్, మిషన్ వర్క్ కాదు, ఇదంతా కూడా మగ్గంతో చేసిన హ్యాండ్ వర్క్ అన్నమాట. స్లీవ్స్ అనేది లోపల ప్రొవైడ్ చేస్తాడు. ఇలా ఫ్రాక్ స్టైల్ వస్తుంది. దీనికైతే లెగ్గింగ్ అనేది రాదు. Thirty four, thirty six, thirty eight, forty ఉంటుంది. థర్టీ సిక్స్ వచ్చేటప్పటికి మనకి ఇలా డార్క్ బాటిల్ గ్రీన్ కి ఈ కలర్ కాంబినేషన్ వచ్చింది.
ఓకే.
ఇది ఫార్టీ సైజ్ వచ్చిందండి. ఎవరికైనా మెహందీ ఫంక్షన్స్ కి అలా కూడా యూజ్ చేసుకోవచ్చు.
సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ కూడా.
మనకి డార్క్ ఎల్లో కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఏదైనా సరే థర్టీ ఫోర్ నుంచి ఫార్టీ దాకా, thirty four, thirty six, thirty eight, forty కూడా మనం ఇచ్చే price only eleven hundred rupees, only eleven hundred rupees అండి.
Only eleven hundred.
ఎవరు అయితే మిస్ అవ్వద్దు. థర్టీ ఫోర్ ఈ కలర్ వచ్చింది. డార్క్ మెరూన్ కి మనకి ఆ sky blue, dark sky blue వచ్చేసింది.
Sky blue colour వస్తుంది.
మనకి మళ్ళీ థర్టీ సిక్స్ కలర్ చేంజ్ అవుతుంది. థర్టీ ఎయిట్ ఈ కలర్ వస్తుంది, ఫార్టీ మళ్ళీ ఈ కలర్ వస్తుంది.
ఓకే, ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్ రూపీస్.
థర్టీ సిక్స్ కూడా మళ్ళీ ఎల్లోనే వచ్చేసింది.
ఓకే.
థర్టీ ఎయిట్ మళ్ళీ ఈ కలర్ వచ్చేసింది. మళ్ళీ ఫార్టీ ఈ కలర్ వచ్చేసింది. ఏదైనా సరే టూ కలర్స్ వచ్చేసినాయి ఈ మోడల్లో వచ్చేటప్పటికి. ఏదైనా కూడా థర్టీ ఫోర్ నుంచి ఫార్టీ దాకా కూడా లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ ప్యాటర్న్ లో బిగ్ సైజెస్ లోనే మనకి ఇంకొక ప్యాటర్న్ అయితే వచ్చేసింది.
ఇవన్నీ కూడా మనకు చూపించేది only eleven hundred rupees రేంజ్లోనే చూపిస్తున్నారు.
Only eleven hundred rupees అండి. నెక్స్ట్ ఇది మనకు యాపిల్ కట్ వర్క్ లో వస్తుంది. ఈ ఫ్రాక్ అనేది పార్టీ వేర్ లో చాలా బాగుంటుందండి.
ఓకే.
ఐటమ్ అయితే మనకి ఇలా కస్టమైజేషన్ చేసినందుకే మినిమం గా thousand rupees above. Only eleven hundred rupees. ఈ డ్రెస్ చూస్తే తెలుస్తుంది మీకు ఎంత ఆఫర్ లో ఇస్తున్నాము మనం ఈ ప్రైసెస్ అనేది. థర్టీ ఫోర్ నుంచి ఫార్టీ దాకా త్రీ కలర్స్ అనేది ప్రొవైడ్ ఉంటుంది. మన పేరప్ అయితే ఇలా ఉంటుంది చూడండి. అసలు యాపిల్ కట్ లో అంతా కూడా హ్యాండ్ వర్క్ అన్నమాట.
Okay.
Thirty six, thirty eight, forty, forty two. పైన ఎల్లో అనేది కామన్ గా వస్తుంది. కింద అనేది బోర్డర్ కానీ కింద అనేది టూ కలర్స్ వచ్చేస్తాయి. రాయల్ బ్లూ ఒకటి. నెక్స్ట్ మరొక పార్టీ వేర్ కలెక్షన్ అండి.
కలెక్షన్ అండి.
అందరూ కూడా ఎప్పుడు మీ దగ్గర కిడ్స్ వేర్ అయినా ఉంటాయి, బిగ్ సైజెస్ ఉండవండి అని అడుగుతున్నారు. కాబట్టి తప్ప big sizes L size, X L sizes కూడా మనము పార్టీ వేర్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. అది కూడా ఆఫర్ లో చూపిస్తున్నాం అనమాట. ఎవ్వరు మిస్ అవ్వద్దండి. ఇది వచ్చేసి crop top, Sequence work వస్తుంది.
okay.
ప్యూర్ జార్జెట్ అనమాట, ఫాక్స్ జార్జెట్ వస్తుంది. ఇది సిల్కిష్ అనేది అని మాత్రం ఉండదు, చాలా స్మూత్ అన్నమాట. చాలా బాగుంటుంది. అంతా సీక్వెన్స్ వర్క్ వచ్చేసి cool colour chart, light lemon yellow colour వచ్చేస్తుంది. అంతా కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది.
ఓకే.
మనం ఇది ఆఫర్ లో ఇస్తున్న ప్రైస్. ఎల్ సైజ్ వాళ్ళు, ఎక్సెల్ సైజ్ వాళ్ళు యూస్ చేసేసుకోవచ్చు ఇది హ్యాపీగా. మనకు లోపల ఎక్స్టెన్షన్ అనేది కూడా ఇస్తాడు. కొద్దిగా డబుల్ ఎక్సెల్ వాళ్ళు అంటే కొంచెం ట్రై చేయొచ్చు.
ఓకే.
ఎక్స్టెన్షన్ బాగా ఇస్తాడు కాబట్టి డబుల్ ఎక్సెల్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. ఓన్లీ ఇది వస్తున్న కాస్ట్ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. మనం ఇది ఆఫర్ లో ఇస్తున్న ప్రైస్ కాబట్టి దుపట్టా కూడా ఇలా నెట్ దుపట్టా వస్తుంది.
Only fifteen hundred. దీనికి దుపట్టా కూడా వస్తుంది.
చాలా బాగుంటుందండి పార్టీ వేర్ కలెక్షన్. ఇదంతా కూడా మనం ఈవినింగ్ ఫంక్షన్స్ అలా వెళ్ళేటప్పుడు అలా యూజ్.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ క్రాప్ టాప్ లో లెహెంగాలో ఇది ఒక స్టైల్ అండి. ఇది వచ్చేసి మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది. యోక్ పార్ట్ మొత్తం కూడా. పైన మీరు అబ్జర్వ్ చేస్తే నెక్ పార్ట్ కి మొత్తం కూడా హ్యాండ్ వర్క్ ఇచ్చేస్తాడు.
ఓకే.
ఇదంతా కూడా హ్యాండ్ వర్క్, సన్నగా పూసలతోటి మనకు హ్యాండ్ వర్క్ ఇచ్చేస్తాడు.
మొత్తం బీడ్స్ వర్క్ వస్తుంది.
చాలా సింపుల్ గా సీక్వెన్స్ వర్క్ సింపుల్ గా ఉంటుంది. సింపుల్ గా కావాలి అని ఇష్టపడే వాళ్ళైతే ఇలాంటివి అయితే తీసుకోవచ్చు హ్యాపీగా.
ఓకే.
మనకంతా కూడా జార్జెట్ లో క్రషింగ్ వచ్చేసి సీక్వెన్స్ క్రష్ వచ్చేస్తుంది.
ఫుల్ క్రష్ అయితే వచ్చింది.
లోపల మనకి లైనింగ్ కూడా ఫోర్ లైనింగ్స్ ప్రొవైడ్ చేస్తాడండి.
సీక్వెన్స్ With ఎంబ్రాయిడరీ.
మనకి పెయిరప్ అయితే ఇలా ఉంటుంది. మనకు ఓపెన్ పిక్ వచ్చేసేసి
దీనికి సెపరేట్గా మనకి ఇలా హిప్ బెల్ట్ కూడా వస్తుంది.
హిప్ బెల్ట్ కూడా వస్తుంది, చున్నీ వచ్చేస్తుంది యాజ్ యూజువల్ గా.
ఓకే, మనకి ఇలా అవుట్ఫిట్
ఇది కూడా మనం ఆఫర్ లో ఇస్తున్న price only fifteen hundred rupees అనమాట. స్లీవ్స్ అనేది లోపల ప్రొవైడ్ చేస్తాడు. ఇది ఎల్ సైజ్ వాళ్ళు, ఎక్సెల్ సైజ్ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు.
ఎల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళకి సరిపోతుంది.
ఎల్ ఎక్సెల్ సైజెస్. ఇది వచ్చేసేసి మనకి వచ్చేస్తుంది. టూ త్రీ కలర్స్ అయితే ప్రొవైడ్ ఉన్నాయి.
ఓకే
డార్క్ బాటిల్ గ్రీన్ ఒకటి, మెరూన్ కలర్ లో డార్క్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ లో త్రీ కలర్స్ అయితే ఉన్నాయి.
ఓకే
ఏదైనా కూడా only fifteen hundred rupees.
Plus single కూడా కొరియర్ ఉంటుంది. షాప్కి వచ్చే వాళ్ళు షాప్ విజిట్ అవ్వచ్చండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి.
Party wear collection లోనే క్రాప్ టాప్ అండి. ఇది వచ్చేసి మనకి లైట్ సపోటా కలర్ లో వస్తుంది కాంబినేషన్.
బస్ సూపర్ ఉంది కలెక్షన్ అయితే.
చాలా సింపుల్ గా చాలా స్టైలిష్ గా ఉంటుంది పార్టీ వేర్ లో. మనకి ఇది వచ్చేసి కింద బాటమ్ వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ కి అంతా కూడా సీక్వెన్స్ ఇలా చెంకి డాట్స్ లాగా ఇచ్చేస్తాడు.
గోల్డ్ వస్తుంది.
చాలా బాగుంటుంది. మనకి చున్నీ వస్తుంది, చున్నీ కూడా డాట్స్ లాగా ఇచ్చేస్తాడు. దీంట్లో మనకి చాలా పెద్ద సైజ్ ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు అండి.
ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ కూడా యూస్ చేసుకోవచ్చు అండి.
ఇదైతే డబుల్ ఎక్సెల్ వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఎవరో మిస్ చేసుకోవద్దు ఈ ఛాన్స్ అయితే కనుక.
చాలా బాగుంటుంది మనకు కలర్ కాంబినేషన్స్. కానీ దీంట్లో ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. కలర్స్ అయితే చూపిస్తాను. లైట్ బేబీ పింక్ కి dark colour green colour combination వస్తుంది.
మనకి bottle green. ఓకే, బాటిల్ గ్రీన్ ప్రతిదానికి కామన్.
బాటిల్ గ్రీన్ అనేది కామన్ గా ఉంటుంది. పైన యోక్ పార్ట్ అనేది మనకి చేంజ్ అవుతుంది.
పైన క్రాప్ టాప్ మారుతుంది.
మనకి observe చేస్తే లోపల ఎక్స్టెన్షన్ కూడా చాలా పెద్దది ఇచ్చేసాడండి.
Okay
మీకు ఇక్కడ వరకు మినిమం గా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు అటు సైడ్ ఇటు సైడ్ తీసేసుకుంటే మీకు ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు.
okay
చాలా ఫ్రీ సైజ్ అయితే వస్తుంది. మనకి పైన టాప్స్ మాత్రమే చేంజ్ అవుతాయి. కింద అనేది బాటిల్ గ్రీన్ అనేది కామన్. ఇది వచ్చేసి మనం కేవలం ఇస్తున్న price eighteen hundred rupees only అనమాట. ఇది వచ్చేసి గ్రే Colour చాలా బాగుంది.
only eighteen hundred. Okay,
కలర్ కాంబినేషన్స్ అయితే చాలా మంచి మంచి కలెక్షన్ కాంబినేషన్ అయితే చాలా మంచిగా ఇచ్చాడు. ఇది ఇంకొకటి ఉంది పిస్తా గ్రీన్ కలర్ లో మనకి dark bottle green colour combination. ఏదైనా కూడా సరే మనం ఇది ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళైతే యూజ్ చేసుకోవచ్చు.
పిస్తాకి bottle green combination
పిస్తాకి bottle green colour combination only eighteen hundred rupees.
only eighteen hundred rupees plus single కూడా కొరియర్ ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోవద్దండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
Next collection వచ్చేసి మనకి ఇది షరారా స్టైల్ అండి. అంత ఫుల్ హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది. అంతా కూడా పార్టీ వేర్ ఐటమ్. మనం ఇదైతే ఆఫర్ లో ఇస్తున్న ప్రైస్ అండి. అందరూ అయితే అబ్జర్వ్ చేయండి. చాలా బెస్ట్ కలెక్షన్ మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే ఇస్తున్నాము. ఎవరు మిస్ అవ్వద్దు. Full hand work, front back మొత్తం కూడా వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్ వర్క్ ప్యూర్ జార్జెట్ వస్తుంది. మనకు లోపల కూడా అన్ని లైనింగ్స్ అనేది ఇచ్చేస్తాడు. షరారా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. మన లైనింగ్ అనేది కంపల్సరీగా ఇస్తాడు.
షరారా కూడా కింద కూడా మనకి లైనింగ్ అనేది ప్రొవైడ్ చేశారు.
ఇది చూడండి, మనకి పేరప్ అయితే ఇలా ఉంటుంది. మీరు observe చేస్తే బ్యాక్ కూడా మొత్తం వర్క్ వచ్చేస్తుంది.
Okay okay
back కూడా వర్క్ వచ్చేస్తుంది. ఫ్రంట్ బ్యాక్ ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. మీకు చున్నీ dupatta కూడా ఇచ్చేస్తాడు.
sizes
ఇది ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు అండి.
L X L size.
L X L preferable అనమాట. Only eighteen hundred rupees. దీంట్లో మనకు వచ్చేసి త్రీ కలర్స్ వచ్చేస్తాయి.
దీనికి దుప్పట్టా కూడా వస్తుంది. Okay.
Dark navy blue colour లో ఫుల్ హ్యాండ్ వర్క్ అండి.
హ్మ్.
మనకి హ్యాండ్ వర్క్ ఐటమ్ మనం మినిమం గా బయట షోరూమ్స్ లో అలా షాప్స్ లో కొనుక్కుంటే త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా తీసుకుంటారు. మనం ఇది ఆఫర్ లో ఇస్తున్న price only eight hundred rupees అండి.
ఓకే.
క్వాలిటీ కలెక్షన్ అయితే చాలా బెస్ట్ గా ఉంటుంది. మీరు షాప్ నైనా విజిట్ చేసి వచ్చి క్లాత్ చూసుకొని అయినా తీసుకోవచ్చు.
హ్మ్.
చాలా బాగుంటుంది. స్క్రీన్ షాట్ అయితే కంపల్సరీ అండి. ఇదంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది. ఇదంతా కూడా మనకి స్టోన్ వర్క్ తోటి అయితే హ్యాండ్ వర్క్ ఇచ్చేసేస్తాడు. నెక్ కానీ ప్యాటర్న్ కానీ చాలా సూపర్ ఉంటుంది. మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా వస్తుంది. ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తే బ్యాక్ కూడా మనకి వర్క్ చాలా బాగుంటుంది.
ఓకే. ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది.
ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి.
సింగిల్ కూడా కొరియర్ ఉంది.
మనం ఇది ఆఫర్ లో ఇస్తున్న ప్రైస్, ఎవరు అయితే మిస్ అవ్వద్దు. ఎల్ సైజ్ వాళ్ళైతే హ్యాపీగా తీసుకోవచ్చు అండి. కొంచెం ఎక్సెల్ వాళ్ళైతే ఇక్కడ లోపల ఎక్స్టెన్షన్ ఇస్తాడు కాబట్టి నేను ఎక్సెల్ సైజ్ కూడా ప్రిఫరబుల్ అని చెప్పమాట.
కలెక్షన్ ఇదైతే మాత్రం.
చాలా బాగుంది అసలుకి. అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చి సింపుల్ గా చాలా స్టైలిష్ గా వచ్చిందండి. మనకి ఇక్కడ చూసినట్లయితే కోటాపతి లేస్ షరారా కూడా టూ బార్డర్స్ లాగా ఇచ్చేసాడు.
హ్మ్.
లోపలంతా కూడా ఫుల్ లైనింగ్ వచ్చేస్తుంది. మనకి స్లీవ్స్ అనేది లోపల ప్రొవైడ్ చేస్తాడు. ఇది కూడా ఎల్ సైజ్ వాళ్ళు హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చండి. ఎక్సెల్ అంటే కొంచెం ఎక్స్టెన్షన్ ఇస్తాడు కాబట్టి ఎల్ సైజ్ వాళ్ళైతే ప్రిఫర్ చేయండి.
ఓకే.
దీంట్లో త్రీ కలర్స్ ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి.
హ్మ్.
మనకి చున్నీ కూడా ప్రొవైడ్ చేస్తాడు. హ్యాండ్ వర్క్ చూస్తుంటే చాలా బాగుంటుందండి. మనం ఇది కేవలం మన సబ్స్క్రైబర్స్ కోసం ఇస్తున్న price only fifteen hundred rupees అండి.
Only fifteen hundred.
Only fifteen hundred రూపీస్
బయట ఈజీగా మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఈజీగా ఉంటుంది. చాలా క్లాసీగా ఉంది.
ఈజీగా ఉంటుందండి. చాలా బాగుంటుంది ఐటమ్. ఇది వచ్చేసి మనకి బ్రౌన్ కలర్ లో ఒకటి ఓపెన్ పిక్ అయితే చూసాం కదా. ఇది వచ్చేసి పాచి గ్రీన్ కలర్ అనమాట.
హ్మ్. ఓకే.
పాచి గ్రీన్ కలర్ లో వస్తుంది. చాలా బాగుంటుంది. మనకి కలర్ కాంబినేషన్ కూడా బాగా కలర్ ఉన్న పిల్లలు వేసుకుంటే చాలా బాగుంటుందండి.
హ్మ్.
మనకి దీంట్లో డార్క్ రాణి పింక్ లో కూడా ఉంది.
ఓకే.
ఇదంతా కూడా లేటెస్ట్ కొత్త కలెక్షన్ అండి. ఎవరైనా చూసిన వాళ్ళు వెంటనే మీరు కాంటాక్ట్ అయ్యి వెంటనే కనుక ఆర్డర్స్ ని ప్లేస్ చేసేసుకోండి.
ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇంకో బ్యూటిఫుల్.
బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి లెహంగా స్టైల్, లాంగ్ లాచా స్టైల్ అనమాట.
హ్మ్. ఓకే.
మనం చూసినట్లయితే అబ్జర్వ్ చేస్తే మనకి హ్యాండ్స్ కూడా ఇలా బెల్ హ్యాండ్స్ తోటి హ్యాండ్ మొత్తానికి కూడా మనకి వర్క్ ఇచ్చేసాడు.
ఓకే.
అసలు చాలా బాగుందండి కలెక్షన్ అయితే. మనకి చున్నీ వస్తుంది. చున్నీ కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ తోటి అయితే మనకి పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుందండి.
హ్మ్.
చున్నీ కూడా పెద్ద లాంగ్ చున్నీ ఇచ్చేసాడు.
చాలా పెద్దది ఇచ్చాడు.
అసలు దీని స్పెషల్ ఏంటంటే మనకి ఇలా డబల్ బార్డర్ స్టైల్ ఇచ్చాడనమాట. ఇలా బార్డర్ ఫుల్ వర్క్ వచ్చేసింది అంతా కూడా.
ఓకే.
బ్యాక్ కూడా వర్క్ వచ్చేసింది మనకి.
అబ్బా! సూపర్.
బ్యాక్ కూడా వర్క్ వచ్చింది, ఫ్రంట్ కూడా వర్క్ వచ్చింది.
ఈజీగా బయట అయితే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎబోనే ఉంటది నాకు తెలిసి.
ఎబోనే ఉంటుందండి. మనం ఇది ఆఫర్ లో ఇస్తున్న ప్రైస్. దీంట్లో ఇంకో కలర్ కూడా సేమ్ కలరే వచ్చిందండి. ఇది కూడా గ్రీన్ కలరే వచ్చింది.
హ్మ్. ఓకే.
సేమ్ పీస్ అన్నమాట. టూ కలర్స్ ఒకటే సింగిల్ కలర్ వచ్చేసింది.
హ్మ్.
మనకి ఇక్కడ can can కూడా చాలా చాలా హెవీ can can కూడా ఇచ్చాడండి.
లోపల can can కూడా ప్రొవైడ్ అయింది.
మనం వేసుకుంటే కూడా చాలా బుట్టలాగా వచ్చేసింది.
ఓకే.
మనం ఇది ఆఫర్ లో ఇస్తున్న ప్రైస్ ఓన్లీ సింగిల్ కలర్ ఏనండి. దీంట్లో కలర్స్ ఉన్నాయా పిక్స్ పెట్టండి అని మాత్రం దయచేసి ఎవరు అడగొద్దు. ఇది వచ్చేసి మనం Only bottle green available అండి.
Only bottle green available.
Only sixteen hundred rupees.
Only sixteen hundred S V Trends నుంచి అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Only sixteen hundred rupees. మనకి బార్డర్ కూడా అబ్జర్వ్ చేస్తే అంత ఫ్లవర్ బంచెస్ లాగా థ్రెడ్ వర్క్ తోటి చాలా బాగా అయితే ఉంటుంది. బ్యాక్ కూడా వర్క్ ఇచ్చేస్తాడండి మనకి.
హ్మ్.
బ్యాక్ కూడా అబ్జర్వ్ చేస్తే బ్యాక్ కూడా వర్క్ ఇచ్చేసేసాడు. చాలా ఫుల్ హెవీ క్వాలిటీ తోటి అయితే ఉంటుంది.
ఓకే.
ఐటమ్ కూడా చాలా హెవీ ఐటమ్ అనమాట. హెవీ పార్టీవేర్ కలెక్షన్ కూడా మనము ఇది ఆఫర్ లో ఇస్తున్న price only sixteen hundred rupees.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇప్పుడు వరకు మనం shararas, crop tops, lehenga model, lacha style చూసాం కదా. ఇది వచ్చేసి long frock style అన్నమాట.
long frock వస్తుంది.
లాంగ్ ఫ్రాక్ చాలా బాగుంటుందండి. ప్యూర్ జార్జెట్ వస్తుంది. మనకి ఇలా క్రషింగ్ వచ్చేసి ఇలా ప్రింట్ లాగా ఇస్తాడు.
ఓకే.
చాలా బాగుంటుంది. మనకి ఇది చున్నీ కూడా ఇచ్చేస్తాడు, నెట్ చున్నీ, చున్నీ కూడా ఇలా డాట్స్ లాగా ఇచ్చేస్తాడు.
నెట్టెడ్ దుప్పటా వస్తుంది.
మనకి బార్డర్ వచ్చేసి ఇలా మన కింద బార్డర్ కానీ can can కానీ చాలా హెవీ క్వాలిటీ ఇస్తాడండి. Can Can కూడా మీరు అబ్జర్వ్ చేస్తే చాలా హెవీగా ఇస్తాడు.
okay. ఓకే. మనం వేసుకున్నా కూడా బుట్టగా ఉంటుంది.
మనకి ఏంటంటే ఇది ఫోల్డింగ్స్ మీద ఆ ఫోల్డింగ్స్ మీద ఇలా ఉంది కానీ మనం ఓపెన్ చేసుకుంటే మొత్తం బుట్టలాగా బయటకు వచ్చేసేస్తుంది.
ఓకే.
అలా బుట్ట ఫ్రాక్. ఇదంతా కూడా అహ్మదాబాద్ ఐటమ్ అండి. మనం ఇందాక కిడ్స్ వేర్ చూపించాం కదా, ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ వరకు, అదంతా బాంబే కలెక్షన్. ఇదంతా కూడా అహ్మదాబాద్ ఐటమ్. మీకు లాంగ్ లెంత్ కూడా బాగా హైట్ ఉన్న వాళ్ళకి కూడా బాగా సరిపోతుంది. ఎల్ సైజ్ వస్తుంది.
ఓకే.
దీంట్లో మనకి టూ కలర్స్ అనేది ఉంది. ఇది వచ్చేసి మనకి స్నఫ్ కలర్ వచ్చేసింది కదా, ఇంకొకటి పికాక్ బ్లూ వస్తుంది. మనకి పేరప్ అయితే ఇలా ఉంటుంది అనమాట.
ఇంకోటి peacock blue colour. Okay.
చాలా బాగుంటుంది పేరప్ అయితే. మనం ఇస్తున్న price only thirteen hundred rupees madam, only thirteen hundred rupees.
Only thirteen hundred.
ఇది చాలా బెస్ట్ ఆఫర్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు.
Okay.
వీడియో చూడగానే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మళ్ళీ ఎప్పుడో ఒక వన్ వీక్ తర్వాత వస్తే మాత్రం ఐటమ్ అనేది ఉండదు. చెప్తున్నాను కదా, చాలా ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మినిమం గా ఇది మీకు బయట షోరూమ్స్ లో షాప్స్ లో కొనాలంటే మినిమం గా టూ థౌసండ్ అనేది డ్యామ్ షూర్ గా ఉంటుందండి.
అవును. ఈజీగా ఉంటుంది two thousand.
మనం ఇది ఆఫర్ లో ఇస్తున్న price only thirteen hundred rupees.
Next collection.
Next మరొక పార్టీవేర్ కలెక్షన్. ఇది లాంగ్ ఫ్రాక్ స్టైల్ అండి. షినాన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. షినాన్ లో కూడా క్రషింగ్ వచ్చేస్తుంది అనమాట. షేడెడ్ లో వస్తుంది.
ఓకే.
మనకి అంతా కూడా కింద చూసినట్టయితే గోల్డ్ ప్రింట్ లో వస్తుంది. చాలా బాగుంటుందండి మనకి వర్క్ గానీ ఆ చాలా బాగుంటుంది.
స్టోన్స్ కూడా వచ్చాయి మనకి ఇలా పైన.
ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇస్తాడు. లోపల can can net provide ఉంటుందండి. ఆ can can కూడా మనకు నీస్ నుంచి వస్తుంది. Can can అనేది నీ లెంత్ నుంచే వస్తుంది.
Can can అనేది నీ లెంగ్త్ నుంచి కూడా వస్తుంది మనకి. చాలా బుట్టలాగా అయితే వస్తుంది మనకి ఫినిషింగ్.
ఆ మనకి వేసుకున్నా కూడా బుట్టలాగా వచ్చేస్తుంది. మనకి స్కిన్ కి అంటుకున్నట్టుగా ఉండదు. బాగా ఓపెన్ చేస్తే బాగా బుట్టలాగా వచ్చేస్తుంది. మనకి ఇది ఎక్సెల్ సైజ్ వస్తుందండి.
ఓన్లీ ఎక్సెల్ సైజే వస్తుంది.
ఓన్లీ ఎక్సెల్ సైజ్. ఇది వచ్చేసి మనం ఇస్తున్న price only sixteen hundred rupees. గేరా కూడా చాలా పెద్ద గేరా ఇచ్చేస్తాడు. ఇది వచ్చేసి only sixteen hundred rupees అండి.
Only sixteen hundred. ఓకే.
ఇది మనకి కాపర్ సల్ఫేట్ బ్లూ కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ ఇచ్చేస్తాడు ఒకటి. చాలా బాగుంటుంది. ఇది గ్రే కలర్ కాంబినేషన్ లో వచ్చేస్తుంది. గ్రే కలర్ కి black colour grey grey colour mix అవుతుందండి.
Black with grey వస్తుంది.
బ్లాక్ విత్ గ్రే కలర్ అన్నమాట. చాలా బాగుంటుంది colour combination.
Colour combinations plus reasonable price వస్తుంది.
మీకు ఏది కావాలన్నా కూడా టిక్ మార్క్ పెట్టేసేయండి. మళ్ళీ ఫొటోస్ పెట్టండి అని మాత్రం అడగొద్దు. ఈ వీడియోలో ఉన్నవేనండి, నేను ఆఫర్ లో పెడుతున్నాను కాబట్టి ఈ వీడియోలో ఈ కాస్ట్ లో ఇస్తున్నాము. మళ్ళీ దయచేసి కొన్ని పిక్స్ పెట్టండి అని మాత్రం అడగొద్దు. ఇవే పిక్స్ ఇవే అండి ఉండింది మాత్రం. మనం ఇది ఆఫర్ లో పెడుతున్నాము కాబట్టి ఈ ప్రైస్ ఇస్తున్నాము. ఎవ్వరు ఇవ్వలేని ప్రైసెస్ అండి మార్కెట్ లో. హోల్సేల్ లో కూడా ఎవ్వరు ఇలాంటి కాస్ట్ లో ఎవ్వరు ఇవ్వలేరు. మనం మన సబ్స్క్రైబర్స్ కోసం ఇస్తున్న ప్రైసెస్ అండి. ఇదైతే అబ్జర్వ్ చేయండి. మనకి ఇంకొక కలర్ కూడా కాంబినేషన్ ఉంది. ఎల్లో కలర్ కి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఉంది. మొత్తం టోటల్ గా ఫోర్ కలర్స్ అయితే వచ్చేసాయి.
ఓకే.
ఎక్సలెంట్ కలెక్షన్, ఎవ్వరు అయితే మిస్ అవ్వద్దు.
ఎల్లో కలర్ కి పెసర green colour combination లో Only X L size అండి.
Only X L size.
డబల్ ఎక్సెల్ వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ లెంత్ వరకు, వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు మీకు ఎక్స్టెన్షన్ అనేది ఇచ్చాడు.
లోపల ఖర్చు అయితే చాలా బాగా వచ్చింది.
డబుల్ ఎక్సెల్ వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకు కూడా ప్రిఫరబులే. మనకు అటు ఇటు వన్ అండ్ హాఫ్ ఇంచ్ దాకా వచ్చేసింది.
ఓకే.
చాలా కలర్ కాంబినేషన్ అనేది ఎక్సలెంట్ గా ఉంటుంది. ఎల్లో కలర్ కి మనకు పెసర green colour combination only sixteen hundred rupees. Grey colour కి బ్లాక్ కలర్ కాంబినేషన్, ఇంకొకటి నావీ బ్లూ కి copper sulphate blue colour combination, మనకి లైట్ రాణి పింక్ కి dark Rani pink colour combination only sixteen hundred rupees.
okay.
Long frock style లో మరొక పార్టీ వేర్ కలెక్షన్ అండి. మనకి పైన యోక్ పార్ట్ మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్, సింపుల్ వర్క్ వచ్చేసింది. కొంచెం సింప్లిసిటీగా నైస్ గా ఉండాలి అనుకునే వాళ్ళు ఇలాంటి మోడల్ అయితే ఇష్టపడుతుంటారు.
చాలా క్లాసీగా కూడా ఉంటాయి.
ఇది లాంగ్ లుక్ వచ్చేసి మనకి క్రాప్ టాప్ స్టైల్లో ఉంటుంది. క్రాప్ టాప్ కాదు, ఇది లాంగ్ ఫ్రాక్ స్టైల్.
కిందంతా కూడా ప్లెయిన్.
హ్యాండ్స్ కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ కి థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. మనకు ప్రతి దానికి కూడా చున్నీ అనేది కంపల్సరీగా ఇచ్చేస్తాడు. లోపల can can net, ఇదంతా కూడా అహ్మదాబాద్ కలెక్షన్ అండి. లోపల మీకు can can net అనేది లాంగ్ ఫ్రాక్ కి కంపల్సరీగా వస్తుంది.
Can can కూడా వస్తుంది.
మీకు చాలా వేసుకుంటే మాత్రం బుట్టలాగా ఉంటుంది.
ఓకే.
మనకు దీంట్లో త్రీ కలర్స్ అనేది ఉన్నాయి.
కింద కింద
ఇది మనం ఇస్తున్న price only thirteen hundred rupees అండి. ఇది వచ్చేసి మనకు dark bottle green colour combination.
Only thirteen hundred. Okay.
ఇది వచ్చేసి మనకు peacock blue colour combination, maroon colour combination ఒకటి ఉంది.
Next వచ్చేసి peacock blue. Okay.
ఏదైనా కూడా మనం ఇస్తున్న price only thirteen hundred rupees. ప్రతి దానికి చున్నీ అనేది హ్యాండ్స్ అనేది ఉంటుంది. చాలా బాగుంటుందండి వర్క్ అయితే. మనం ఇస్తున్న price only thirteen hundred. Next మరొక పార్టీ వేర్ కలెక్షన్ లో నైరా కట్ వస్తుందండి. నైరా కట్ లో ప్లాజో వస్తుంది. మనం ఇప్పటివరకు చూసాం కదా models, long frock style, crop top మొత్తం కూడా షరారా స్టైల్స్. ఇది వచ్చేసి నైరా కట్ అనమాట. బ్లాక్ కలర్ అన్నమాట. ఇది చాలా బాగుంటుంది.
చుట్టూ కూడా ఇలా సమోసా లేస్ వర్క్ అయితే వస్తుంది.
సమోసా లేస్ వర్క్ ఇచ్చాడు. అంతా కూడా క్రషింగ్ వస్తుంది. బార్డర్ మనకు ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా బార్డర్ గానీ వర్క్ గానీ మొత్తం ఇచ్చేస్తాడు.
ఫుల్ క్రష్ అయితే వస్తుంది.
ప్యాంట్ వచ్చేసి ఇలా ప్లాజో స్టైల్లో వస్తుంది అనమాట.
ఓకే.
చాలా బాగుంటుంది. ఇది only L size X L size వాళ్ళకేనండి. మనకు పేరప్ అయితే ఇలా ఉంటుంది. హ్యాండ్స్ కూడా చాలా లాంగ్ స్లీవ్స్ ఇచ్చేస్తాడు.
ఓకే.
త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అనమాట, షార్ట్ హ్యాండ్స్ కాదు, లాంగ్ స్లీవ్స్ ఇచ్చేస్తాడు.
ఓకే.
దుపట్టా వస్తుంది, దుపట్టా కూడా లేస్ వస్తుంది. చాలా బాగుంటుంది. ఎల్ సైజ్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో మనకు త్రీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
Okay.
Yellow colour, yellow colour మనకు మెహందీ ఫంక్షన్స్ కి కొంచెం పార్టీ వేర్ లో కావాలి అనుకున్న వాళ్ళకి ఎల్లో కలర్ హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చండి. చాలా బాగుంటుంది. మెంతి ఎల్లో కలర్ అనమాట. ప్యాంటు దుపట్టా వస్తుంది.
హల్దీకి వాటికి కూడా చాలా బాగుంటుంది.
నైరా కట్ వచ్చేస్తుంది. ఇక్కడ వరకు నైరా కట్ వచ్చేసి ప్లాజో ప్యాంట్ అనమాట.
లాంగ్ లెంత్ వస్తుంది ఇదంతా కూడా మనకి.
మనకు క్రీమ్ కలర్ బేసిస్ లో కూడా ఒకటి వస్తుంది. ఇది వచ్చేసి మనం ఇస్తున్న price only fifteen hundred rupees only only fifteen hundred rupees.
Only fifteen hundred.
Colour combination కానీ చాలా బాగుంటాయి. మనకు దీంట్లో త్రీ కలర్స్ అయితే ప్రొవైడ్ లో ఉన్నాయి అనమాట.
Okay.
Only fifteen hundred rupees. ఎవరు అయితే మిస్ అవ్వద్దు. ఓన్లీ త్రీ కలర్స్ ఏనండి. మళ్ళీ ఫొటోస్ పెట్టండి అని మాత్రం అడగొద్దు. ఏదైనా సరే మీకు కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ అయితే చేయండి. ఫోన్ కాల్స్ అయితే ఎవరు చేయొద్దు దయచేసి.
సో ఇంకొక ప్యాటర్న్ అండి, లేటెస్ట్ ప్యాటర్న్. ఇది కూడా మనకు నైరా కట్ లోనే ప్లాజో ప్యాంట్ వచ్చేస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తే అంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుందండి. బాడీ పార్ట్, యోక్ పార్ట్ కూడా ఫుల్ మిర్రర్ వర్క్ తోటి అయితే ఇచ్చేస్తాడు. ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ మిర్రర్ వర్క్ తోటి వస్తుంది. క్రషింగ్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఫ్రంట్ బ్యాక్ మొత్తం ఇచ్చేస్తాడు. మనకి ఇలా ప్లాజో ప్యాంట్ ఇచ్చేస్తాడు. ఈ వీడియోలో మనం చూపించినవన్నీ కూడా మనం ఆఫర్ ప్రైసెస్ లో చూపించామండి. ఏదైనా కూడా మినిమం గా లాస్ట్ కాస్ట్ వచ్చేసి మనం ఈ వీడియోలో చూపించింది ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. పార్టీ వేర్ కలెక్షన్ కూడా. ఈ కలెక్షన్ వచ్చేసి మనకు సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
Okay.
దీంట్లో two colours అయితే ప్రొవైడ్ లో ఉన్నాయి.
Only seventeen hundred పడుతుంది.
ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అండి.
మ్యాక్సిమం మొత్తం టూ థౌజండ్ బిలోనే చూపించాం మనం party wear collection.
Two thousand below eighteen hundred వరకు లాస్ట్ ఫైనల్ గా మనం చూపించింది అయితే కనుక. దీంట్లో టూ త్రీ కలర్స్ ఉన్నాయి. ఇదే బ్రిక్ డార్క్ ఆనియన్ లో ఒకటేనో పెసర గ్రీన్ లో వచ్చేస్తుంది మనకి.
Okay.
Colour combinations కూడా చాలా బాగున్నాయండి.
రేర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా.
మనకు ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ వచ్చింది. మీరు అబ్జర్వ్ చేస్తే అంత సీక్వెన్స్ వర్క్, మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది. ఫ్రంట్ ఇదనమాట. యోక్ పార్ట్ దగ్గర కూడా మనకి సింపుల్ గా మిర్రర్ వర్క్ చాలా స్టైలిష్ గా, నైస్ గా, సింపుల్ గా వచ్చేసింది. మనకు ప్లాజో ప్యాంట్ అనేది వచ్చేస్తుంది.
ఓకే.
వేసుకున్న పేరప్ పైన కూడా చాలా బాగుంటుంది. ఇది ఓన్లీ ఎల్ సైజ్ ఏనండి. ఇది వచ్చేసి ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చాలా బాగుంటుందండి. బెస్ట్ కలెక్షన్ అయితే మీకు చాలా బెస్ట్ బెస్ట్ ఆఫర్స్ తోటి, మంచి ప్రైసెస్ తోటి అయితే మేము ముందుకు వచ్చేసాము. కలెక్షన్ అయితే ఎవరు మిస్ అవ్వద్దు. పార్టీ వేర్ కలెక్షన్ కూడా మీకు మినిమం గా ఎయిటీన్ హండ్రెడ్ బిలో వరకే L, X L, double X L sizes, long frocks కానీ, క్రాప్ టాప్స్ కానీ, నైరా కట్స్ కానీ, షరారా స్టైల్స్ కానీ అన్ని మీకోసం లేటెస్ట్ కలెక్షన్ ని మనం హోల్సేల్ ప్రైసెస్ కి సింగిల్ కూడా ఇస్తున్నాము. ఎవరు అయితే మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.